జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి ఈ ఎనిమిదో నెలలో చివరి పదహారవ తారీఖు శుక్రవారము ద్వాదశితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస కాలమందు ధనుస్సు రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ అంశాల విషయంలో కొన్ని జాగ్రత్తలు, ఏ అంశాల విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకొని కొంత ముందుకు నడవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు వివరణ తెలుసుకుందాం. ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం అంతా కూడా కాస్త ఎక్కువగా శ్రమించాల్సినటువంటి కార్యక్రమాలు, అధిగమించినటువంటి కష్టం, ఏదైనా ఒక పనిని సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ అది కొన్ని వాయిదాలు పడటము, టైం ప్రకారంగా జరగకపోవటము, చేద్దామనుకున్న పని ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు అని వాయిదాలు పడటం, లేదంటే ఏదైనా ఒక వర్క్ కోసం వెళ్ళినా అక్కడ కొంతమంది ఉంటే కొంతమంది లేకపోవటం, లేదంటే ఏదైనా ఒక సమస్య కోసం వెళ్ళినా ఆ సమస్యలో కొన్ని పరిస్థితులు అనుకూలిస్తే కొన్ని పరిస్థితులు అనుకూలించకపోవటము, ఈ తరహా మాదిరిగా ఇటు వ్యాపారానికి సంబంధించిన అంశాలు కావచ్చు, ఉద్యోగానికి సంబంధించిన అంశాలు కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యవహారాలైనా సరే కావచ్చు, ప్రతి విషయానికి మాత్రము కాస్త చిరాకు పడవలసినటువంటి పరిస్థితులు, కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు, అలాగే మనం ఎక్కడా కూడా ప్రశాంతంగా ఉండటానికి ఈ పదహైదు రోజుల కాలంలో ప్రశాంతంగా ఉండటానికి, హ్యాపీగా ఉండటానికి ఏదైనా మీకు కొంతవరకు ఈ సమయకాలం కాస్త మనకి సమస్య నుంచి, బాధల నుంచి మైమరిపించింది, ఈ సమయం బాగుందిలే అనే దానికి కొంచెం తక్కువ అవకాశం అను చిన్న చిన్న విషయాలకి ఇంట్లో వాళ్ళ నుంచో, కుటుంబీకుల నుంచో, వ్యాపారం దగ్గర, ఉద్యోగం దగ్గర ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా ఆ నిప్పుల మీద ఉప్పు జల్లుతున్నట్టుగా కాస్త మిమ్మల్ని ఇంకొంచెం ఉద్రేకతకు లోను చేసేదానికి, కాస్త ఎక్కువగా టెన్షన్ పడేదానికి, ఆవేశపడేదానికి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లు, పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు చుట్టుముట్టేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దాని వలన ఇంట్లో పిల్లలతోనైనా, భార్యాభర్తల మధ్య అయినా, వ్యాపారం దగ్గరైనా, ఉద్యోగం దగ్గరైనా సమయకాలం ఎలా ఉందంటే మనల్ని చికాకులకు గురి చేయడానికి సమస్య దానంతట అదే పురుడు పోసుకునేటప్పుడు సమయం ఉన్నప్పుడు మీరేం చేయాలంటే ఆ చికాకులు మనకి కలిగించే పరిస్థితులు ఉన్నప్పటికీ వీలైనంత వరకు మనము శాంతాభూషణంగా జీవించే విధంగా, ఆ సమస్యల్ని టేక్ it ఈజీగా తీసుకునే విధంగా, ప్రతిదానికి ఆవేశంగా అంటే మనకు అనుకున్నట్టుగా ఉండాలి, మనకు అనుకున్నట్టుగా జరగాలి, మనం ఇట్లాగే ఉండాలి అనేటువంటిది కాకుండా ఈ సమయకాలంలో కాస్త డిఫరెంట్ పాత్రని మీరు పోషించుకోగలిగి సమయకాలం బాగోలేదనుకున్నప్పుడు దానికి అనుగుణంగా మీరు నడుచుకోగలిగేటటువంటి ప్రయత్నాలు చేసుకోగలిగితే కొంత మీరు చిరాకులు చికాకులు సమస్యలు పడకుండా ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా కొంత మెడిసిన్స్ వాడాల్సిన ప్రభావము ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు కూడా ఈ సమయకాలంలో అధికంగా ఉండవచ్చు. కాబట్టి ఆరోగ్యం ఎందు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, తగు జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. ఇక వ్యాపారాలు ఉద్యోగాలలో కొన్ని నూతన ప్రయత్నాలు చేసేవాళ్ళు, వ్యాపారాల్లో వేరే రకమైనటువంటి పెట్టుబడులు, వేరే వ్యాపారాల మధ్య పార్ట్నర్స్గా ఇలా చేయాలనుకున్న వ్యవహారాలు ఈ సమయకాలం మీకు అంత అనుకూలించవు. కాబట్టి ఏదైనా మనీతో ఖర్చు పెట్టి కొన్ని నూతన కార్యక్రమాలు చేసే పనులు ఏమన్నా ఉంటే వాటిని ఈ సమయం ముందు మీరు కొంచెం పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. ఉద్యోగాలలో కూడా బదిలీలు చేయటం కానీ, ఒకటి నుంచి ఇంకొక ఉద్యోగంలో ఉద్యోగంలోకి వెళ్ళాలనుకునేవారు, ఉన్న వాటిని మానేయాలనుకున్న వారికి కూడా ఈ సమయకాలం అంత మంచిది కాదు. ప్రస్తుతం ఉన్న సమయాలను సాగించడం మంచిది. దినచర్య కాలంలో రోజువారీ వారి వారి బతుకు తెరువు సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఏ పనులు అయితే చేస్తూ ఉన్నారో వాటి మీదే మీరు ఫోకస్ పెట్టి ఆ పనులే ఈ సమయకాలం అంతా నడిపించుకోవడమే తప్ప వేరే కార్యక్రమం వైపు మాత్రం మీరు వెళ్తే ఆశించిన ఫలితాల కన్నా వేరే రకమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఇక స్నేహితుల వలన, బంధుమిత్రుల వలన అంత మీకు పరస్పరమైనటువంటి మీరు వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసినటువంటి అంత ఉపయోగం కానీ, వారి నుంచి రావాల్సినంత సహాయ సహకారాలు కానీ మీకు అందకపోవచ్చు. అలాగే సమాజంలో కూడా కొంత గౌరవ మర్యాదలకు సంబంధించి కొన్ని చిన్న చిన్న ఆటంకాలు కూడా ఎదురవుతాయి. వాటి గురించి మీరు పెద్దగా దృష్టి పెట్టుకోవద్దు. కాస్త నరదృష్టి, శత్రువుల యొక్క ప్రభావం సమయకాలంలో అధికంగా పడుతుంది. వాటి యందు కూడా తగిన జాగ్రత్తగా మీరు నడుచుకోవటం చాలా మంచిది. ఇందులో మీకు ముఖ్యంగా ఏ ప్రయత్నంలో మీరు నడుచుకోగలిగితే మీకు కొన్ని సమస్యలు అనుకూలిస్తాయనే దాని గురించి మనం పరిశీలించినట్టయితే, ముందుగా మీరు ఏదైతే వ్యాపారానికి సంబంధించి కానీ, ఇటు బతుకుదెరువు సంబంధించి కానీ, మీ వ్యక్తిగత సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా కొంతవరకు మీకు బాగుండాలి అనుకుంటే దైవారాధన, దైవ కార్యక్రమాల మీద నిబంధన ఉండటం, కుటుంబంలో దైవానికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసుకొని మనసును ఎక్కువగా దైవం మీద నిశ్చితం చేసేటటువంటి ప్రయత్నం చేసుకోగలిగితే చాలా వరకు మీకు చాలా అనుకూలించేటటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.